జై శ్రీరామ్. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో త్రిశూలం మీద ప్రకాశిస్తున్నటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీకి క్షేమంగా చేరుకోవడం జరిగింది. రేపు శివరాత్రి సందర్భంగా అద్భుతమైనటువంటి పూజలు, హోమాలు, అభిషేకాలు మొదలైన కార్యక్రమాలు కాలభైరవ స్వామివారు భక్తుల గోత్రనామాలతో నాతో చేయిస్తున్నాడు. భక్తులందరూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోకండి. ఇవి విశ్వనాథుడి అనుగ్రహం, కాలభైరవ స్వామివారి అనుగ్రహం ఉంటేనే చేయగలుగుతాము, చేయించుకోగలుగుతాము. ఒక్కసారి ఫోటోలో విశ్వనాథుడిని దర్శించండి. హర హర మహాదేవ. గంగా తరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. విశ్వనాథాయ నమః. కొన్ని లక్షల మంది భక్తులున్నారు, కోట్ల మంది అని చెప్పాలేమో. కుంభమేళా సందర్భంగా కొన్ని కోట్ల మంది భక్తులు విశ్వనాథుణ్ణి దర్శిస్తున్నారు కుంభమేళా స్నానం ఆచరించి. రేపటితో చిట్ట చివరి రోజు కుంభమేళా కాబట్టి భక్తులు అనేక మంది వస్తున్నారు, నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. అసలు ట్రాఫిక్ జాములు, విశ్వనాథుడి దర్శనానికి సుమారు పది గంట పది నుంచి పదిహేను గంటల సమయం పడుతోంది. మామూలుగానే శివరాత్రి సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కుంభమేళా కూడా కావడం చేత భక్తులు అసలు ఒక సముద్రం అలలు ఏ విధంగా అయితే వస్తూ ఉంటాయో అలా వస్తు వస్తున్నారు, వచ్చి విశ్వనాథుడిని దర్శిస్తున్నారు. రూములు కానివ్వండి, ట్రాఫిక్ జాములు కానివ్వండి, దొరకటం అంతా కూడా చాలా కష్టంగా ఉంది ప్రస్తుత పరిస్థితి. సరే, ఏదైనా కూడా మనం ఒక పాతిక సంవత్సరాల నుంచి కాశీతో అనుబంధం, విశ్వనాథుడి మీద భక్తిని పెంచుకోవటం చేత కొంత శ్రమతోటి రాత్రి పన్ పదకొండు పన్నెండింటి వరకు విశ్వనాథుడి ఆలయం దగ్గరే ఉన్నటువంటి సరస్వతి ఆశ్రమానికి క్షేమంగా చేరుకోవటం జరిగింది. ఇక రేపు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో భక్తుల గోత్రనామాలు కాశీ విశ్వనాథుడి సన్నిధిలో చదివి మొట్టమొదటి కార్యక్రమం చాలా ప్రధానమైంది. తొమ్మిదవ జ్యోతిర్లింగం, ద్వాదశ జ్యోతిర్లింగాలలో తొమ్మిదవ జ్యోతిర్లింగమైన కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం, అది కూడా ఈశ్వరానుగ్రహంతో జరుగుతోంది. శివరాత్రి రోజు గర్భాలయంలో విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేయటం అంటే అంత తేలిక కాదు. స్వామివారి అనుగ్రహంతో అది కూడా సులభతరమైంది. చూశారు కదా, మొన్న ప్రయాగ నుండి ఇరవై లీటర్ల క్యాన్లు పది తీసుకొని వెళ్ళగలిగాను స్వామి అనుగ్రహంతో. ఇది అంటే నేను నా గొప్పతనం అని నేను చెప్పటం లేదు, తీసుకొని వెళ్ళి భక్తులందరికీ కూడా పంపించగలిగాను, అందించగలిగాను. చాలామంది తల మీద చల్లుకొని స్నానాలు చేసి ధన్యులయ్యారు. కాబట్టి ఆ ఇరవై లీటర్ల క్యాన్లు పది తీసుకెళ్లడం అంటే అంటే నేను ఒక్కడనేనేమో, ఇంకెవరు సుమారు డెబ్భై కోట్ల మంది స్నానం చేశారట ఆ కుంభమేళాలో. అంతమందిలో నేను ఒక్కడనే అన్ని అన్ని క్యాన్లు తీసుకొని వెళ్ళి ఉంటాను అనుకుంటున్నా నేను. అది స్వామివారి అనుగ్రహంతో. మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా నేను, నాదేమీ లేదు, నేను నిమిత్త మాత్రుణ్ణి. విశ్వనాథుడి అనుగ్రహంతో అంత జలాన్ని తీసుకొని వెళ్ళి చక్కగా భక్తులందరికీ పంపించగలిగాను. ప్రతి నెల కూడా స్వయంభూ దేవతలకు అభిషేకం చేయబోతున్నాను కుంభమేళా జలాన్ని. ఇక అదే విధంగా స్వామివారి అనుగ్రహంతో రేపు ఉదయం మొట్టమొదటి కార్యక్రమం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం. ఇదే కొంచెం కష్టము, అది అయ్యే వరకు కొద్దిగా టెన్షన్ ఉంటుంది. కానీ కొన్ని సానుకూలము వాతావరణం ఉంది. అంటే రేపు అభిషేకం చేసేటందుకు అనేక మందిని జాగ్రత్తగా భక్తితో కోరటం జరిగింది. మొత్తానికి పాతిక సంవత్సరాల అనుబ అనుబంధం కాశీతో పెంచుకోవటం చేత అసలు ముందుగా భక్తవత్సలుడు కాబట్టి విశ్వనాథుడు అనుగ్రహిస్తున్నాడు. రేపు ఉదయం అభిషేకం చేయడం జరుగుతుంది మొట్టమొదటిగా భక్తుల గోత్రాలతో. ఇక ఇంకా ఆ తర్వాత కార్యక్రమాలు ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆశ్రమంలో ప్రశాంతంగా ఉంటుంది. నేను మీకు చూపిస్తాను తర్వాత వీడియోలన్నీ కూడా. మీరు ఇత పూర్వం వీడియోలన్నింటిలో కూడా చూసింటారు హోమాలు చేయటం. అదే గుండంలో కొన్ని వేల హోమాలు చేయటం జరిగింది ఆ హోమగుండంలో. అలాగే మా హోమాలు ఇబ్బంది లేదు. ఇంకా సుమారుగా ఎనిమిదింటికి హోమగుండంలోనే హవిస్సు చేయడం జరుగుతుంది. హవిస్సు చేసి లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమం. రేపు శివరాత్రి కాబట్టి రుద్రహోమం చాలా శక్తివంతమైంది. ఆ రుద్రమహామంత్రాలు ఉచ్చరిస్తూ రుద్రహోమం చేసి తర్వాత చండీ హోమం. సాయంత్రం వరకు సమయాన్ని సావకాశంగా చేస్తానన్నమాట. నేను కంగారు పడుతూ ఏదో అయిపోయిందా అంటే అయిపోయింది కార్యక్రమాలు అన్నట్టు చెయ్యను. నేను చాలా ప్రశాంతంగా చేసేటందుకు ప్రయత్నిస్తాను. ఆ నిశ్చల తత్వం రావాలి, అందరికీ కూడా ఆ ఫలితం అందాలి. త్రికరణ శుద్ధి ఉండాలంటే మనస్సు, వాక్కు, కర్మ మూడు కూడా ప్రశాంతంగా హోమం చేస్తేనే మూడు ఏకమవుతాయి. కాబట్టి అలా జాగ్రత్తగా సాయంత్రం వరకు హోమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ నాకు సహకరించడానికి కూడా బ్రాహ్మణులు బ్రాహ్మణులు ఏర్పాటు చేశాడు కాలభైరవ స్వామివారు. సుమారుగా ఒక నలుగురు ఐదుగురు వస్తున్నారు రేపు. వాళ్ళందరూ కూడా మన ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నారు. ఇక రేపు సాయంత్రం ఆరింటి వరకు పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. రేపు రాత్రి లింగోద్భవ సమయం, అద్భుతమైనటువంటి సమయం. రామేశ్వరం నుండి ఇసుకను తీసుకొని వచ్చాను నేను, మీకు ఆ ఇసుకను కూడా చూపిస్తాను. ప్రతికి ప్రతి ఇసుక రేణువు కూడా శివస్వరూపం, చాలా విశేషమైంది. ఒక్క ఇసుక రేణువు కూడా కింద పడకుండా రామేశ్వరం నుండి కాశీ వరకు చాలా జాగ్రత్తగా తీసుకొని రావటం జరిగింది. ఆ ఇసుకతో శివలింగం చేయడం జరుగుతుంది. చేసి స్వామివారిని ప్రాణప్రతిష్ఠ వాస్తవానికి అవసరం లేదు, ఎందుకంటే రామేశ్వరంలోని ఇసుక రేణువుల్లో సాక్షాత్తు శివయ్య ఉంటారు. కణ్ కణ్మే శంకర హై. కాబట్టి ప్రతి కణము కూడా శివ శివయ్యనే. కాబట్టి అటువంటి శివలింగాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి చక్కగా అమ్మవారిని స్వామివారిని ఆవాహన చేసి అందులో రేపు రాత్రి లింగోద్భవ సమయంలో ఇక్కడ ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న గంగమ్మ తల్లిని ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావటం జరుగుతుంది. మీకు గంగానదిని చూయిస్తాను. ఆ గంగాజలంతో స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతుంది. చేసి బిల్వార్చన చేసి ఆ తర్వాత శివపార్వతుల శాంతి కళ్యాణం ఆ యొక్క సైకతలింగంలోనే స్వామి అమ్మవార్లకు కళ్యాణం చేయడం జరుగుతుంది. మొత్తం ఎల్లుండి ఉదయం ఆరింటి వరకు కూడా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఎల్లుండి ఉదయం చక్కగా మడిగా శుచిగా స్వామివారికి మహానైవేద్యం, అన్నము పప్పు కూర మొదలైనవన్నీ కూడా నేనే చేయడం జరుగుతుంది. నేను ఒక్కడనే రావడం జరిగింది ప్రస్తుతానికి కాశీకి, నా సతీమణి రాలేదు. నేనే మొత్తం అంతా స్వామికి మొత్తం స్వామిని సేవించే అదృష్టం నాకు వచ్చింది. లక్ష్మణుడు అదే అంటాడు, ఆ రామచంద్రమూర్తిని సేవించే అదృష్టం నాకు కలిగింది అంటాడు. ప్రతి రామయ్య తండ్రి ప్రతి కార్యక్రమం ఇది కూడా లక్ష్మణుడే జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా మొత్తం వంట అంతా కూడా నేనే జాగ్రత్తగా చేసి స్వామివారికి ఎల్లుండి నైవేద్యం పెట్టి మహానైవేద్యం పెట్టి ఆ యొక్క సైకతలింగాన్ని ఉద్వాసన చెప్పి ఆ సైకతలింగాన్ని తీసుకొని వెళ్ళి గంగా నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది, కలపటం జరుగుతుంది. అలా కలిపి మళ్ళీ తలస్నానం చేసి ఆ గంగా స్నానం చేసి విశ్వనాథుణ్ణి హాయిగా ధ్యానించి మీకు అందరికి కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, మా శరీరంలోని అనారోగ్య బాధలు ఏమైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోవాలని, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలని, తర్వాత ఆయుష్ పెరగాలని, నిండు నూరేళ్లు పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లాలని చక్కగా విశ్వనాథుణ్ణి, గంగమ్మ తల్లిని, విశాలాక్షి అమ్మవారిని, అన్నపూర్ణాదేవిని ప్రార్థించి ఈ విధంగా అత్యంత వైభవంగా త్రికరణ శుద్ధిగా భక్తితో కాశీలో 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 పూజలు చేయడం జరుగుతోంది. భక్తులు ఎవరైనా గోత్రనామాలు పంపించని వారుంటే nine three four double seven one three double seven నైన్కి గోత్రనామాలు పంపించండి. డబ్బును సంపాదించవచ్చు, కానీ ఇటువంటి అద్భుతమైన అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మీకు ఈ అద్భుతమైన అవకాశం వచ్చింది. సామాన్యమైనటువంటి విషయం కాదు. జాగ్రత్తగా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని చెప్పాను కదా, పదివేల సార్లు జపించేటందుకు ప్రయత్నించండి. రేపు తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఎల్లుండి ఉదయం ఆరు గంటల వరకు, సూర్యోదయం అయ్యే వరకు శివరాత్రి, మహాశివరాత్రి సామాన్యమైనటువంటి సమయం కాదు. కాబట్టి మీరు చేస్తారు, జపం చేయరని కాదు, నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను.
ఎందుకంటే మీరు అక్కడ కాశీ విశ్వనాథాయ నమః అనే నామం జపిస్తూ ఇక్కడ విశ్వనాథ లింగాన్ని ధ్యానించడం చేత ఇక్కడ మీ గోత్రనామాలతో పూజలు జరుగుతూ ఉంటాయి. మీరు విశ్వనాథుణ్ణి కాశీని ధ్యానిస్తూ ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు కూడా కాశీకి వచ్చి విశ్వనాథ లింగాన్ని అభిషేకించి పూజించిన ఫలితాన్ని పొందుతారు. కాశీవాస ఫలితాన్ని పొందుతారు. కాశీకి శివరాత్రి రోజు వచ్చి విశ్వనాథ లింగాన్ని సేవిస్తే ఏ ఫలితం లభిస్తుందో అక్షయ ఫలితం, అటువంటి అక్షయ పుణ్య ఫలితాల్ని పొందుతారు. ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, నరదృష్టి దోషం వంటి సమస్త భయంకర దోషాలు భస్మం అవుతాయి. కాబట్టి అటువంటి అద్భుతమైన కార్యక్రమం కాలభైరవ స్వామివారు, విశ్వనాథుడు, విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి మనందరితో జరిపిస్తున్నారు. జరిపించి మనందరికీ కూడా అక్షయ పుణ్య ఫలితాల్ని అందిస్తున్నారు. అటువంటి అద్భుతమైన కార్యక్రమం రేపు భక్తితో త్రికరణ శుద్ధిగా జాగ్రత్తగా చేద్దాము మనమందరం కలిసి. ఏదో నేనొచ్చాను నేను చేశాను అన్నట్టు కాదు, మనమందరం నేను ఈ శరీరము మరియు మనస్సుని లగ్నం చేసి రేపు పూజా కార్యక్రమాలన్నీ చేస్తాను. మీరు మీ శరీరం జాగ్రత్తగా చూసుకుంటూ పవిత్రంగా కుర్చీలో కూర్చొని చేస్తూ మీ మనస్సుని కాశీకి తీసుకురండి. తద్వారా మీరు కాశీకి వచ్చిన ఫలితాన్ని పొందుతారు. చెప్పాను కదా, అనేక శ్లోకాలు తెలియజేశాను. అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణ సతతం కాశీవాస ఫలం లభేత్. ఇది ఒక అద్భుతమైన శ్లోకం. తర్వాత కాశీ కాశీతి కాశీతి త్రివారం యః పఠేన్నరః సోపి దేశాంతరస్థోపి కాశీవాస ఫలం లభేత్. ఈ విధంగా మీ మనస్సుని కాశీ మీద లగ్నం చేసి విశ్వనాథ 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 అని మనస్సులో జపిస్తూనే ఉండండి. వీలైతే కూర్చొని పదివేల సార్లు జపం చేయండి. చేసిన వాళ్ళు చక్కగా గురుగారు మేము ఇంత సంఖ్య జపం చేయగలిగాము అని చెప్పి చిన్న వాట్సాప్ మెసేజ్ ఎల్లుండి కానీ అవతల ఎల్లుండి కానీ వీలైనప్పుడు పెట్టండి. నేను సంతోషిస్తాను. చాలామంది పెడుతున్నారు, తప్పకుండా చేస్తాం గురుగారు అని అంటున్నారు. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత చేయండి జపం. రేపు ఒక్కసారి జపం చేస్తే కోటి సార్లు జపం చేసిన ఫలితం శివరాత్రి కాబట్టి. కాబట్టి మీరు భక్తితో ప్రయత్నించండి. మొత్తం కష్టాలన్నీ ఏవైనా ఉంటే తొలగిపోవాలి, కొత్త కష్టాలు రాకూడదు. అలా చేయాలి మనం జాగ్రత్తగా. ఇక నూరేళ్ళు జీవించి తీరాలి మనం అందరం. తర్వాత అత్య అనాయాస మరణం రావాలి. అనాయాస మరణం, కష్టం పడకుండా మనము వంద సంవత్సరాల తరువాత మరణించి శివైక్యం చెందాలి, శివుల్లో ఐక్యం అవ్వాలి. అలా మనం రేపు ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే చాలు, ఇవన్నీ కలుగుతాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు మొదలైనవన్నీ కలుగుతాయి. ఇవన్నీ కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. చక్కగా విష్ణులోకం, రుద్రలోకం మొదలైన అద్భుతమైనటువంటి స్థానాల్ని పొందాలి. స్వామివారి సన్నిధికి చేరుకోవాలి వంద సంవత్సరాల తరువాత. ఈ వంద సంవత్సరాలు కూడా చక్కగా సుఖంగా జీవించాలి, మనశ్శాంతితో జీవించాలి, ప్రశాంతంగా జీవించాలి, శరీరం ఆరోగ్యంగా ఉండాలి.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవన్నీ కూడా పుణ్యఫలం వల్లనే వస్తాయి. పాప ఫలితం భస్మం కావడం చేతనే మనకు లభిస్తాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. రేపు చక్కగా హోమాలు చేస్తూ చిన్న చిన్న వీడియోలు పంపిస్తాను మీ మనస్సు లగ్నం కావడం కోసం. తర్వాత రేపు రాత్రి లింగోద్భవ సమయంలో సైకతలింగానికి అభిషేకం చేస్తూ చిన్న చిన్న వీడియోలు పంపించేటందుకు ప్రయత్నిస్తాను, పంపిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఒక్క చిన్న వీడియో పంపించడం చేత మీ అందరి మనస్సులు కాశీ మీదకి లగ్నం అవుతాయి, మరలుతాయి కదా. చాలా విశేషం. మీరు విశ్వనాథుడిని ధ్యానిస్తూనే ఉంటారు, అయినా ఒక చిన్న వీడియో పంపించడం చేత మీరు సంతోషిస్తారు, పైగా అద్భుత ఫలితాలు పొందుతారు. కాబట్టి పంపిస్తాను రేపని చెప్పి భక్తులకు తెలియజేస్తూ మళ్ళీ చెప్తున్నా, నా కోసం కాదు మీకోసమే చెప్తున్నాను. గోత్రనామాలు పంపించని భక్తులు ఎవరైనా ఉంటే nine three four double seven one three double seven నైన్కి వెంటనే పంపించండి గోత్రనామాలు, చిరునామా. ఏదో పూజలు చేయించుకుంటామంటే సరిపోదు, పూజలు చేయించుకున్న తర్వాత ప్రసాదాల్ని స్వీకరించాలి. అప్పుడే ఈ మహాశివరాత్రి పూజల ఫలితం మీకు అందుతుంది. తీర్థప్రసాదాలు చాలా ప్రధానం. పూజ ఎన్ పూజలు ఎంత ప్రధానమో తీర్థప్రసాదాలు అంత ప్రధానం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.